హలో, నేను మీ బంగారం cooking special. మనం కూరగాయలు పిల్లలకి ఎలా పెట్టాలి అంటే ఇదిగోండి ఇలా వెజ్ బిర్యానీలా చేసి పెట్టాలన్నమాట. దీంట్లో ఉల్లికాడలు, బీట్రూట్ మెయిన్ ఇంపార్టెంట్. ఈ రెండు పిల్లలకి చాలా మేలు చేస్తుంది. వాళ్ళకి జ్యూస్ ఇచ్చినా తాగరు, మామూలుగా ఇచ్చినా తినరు. ఇలా బిర్యానీ చేసి పెట్టండి వెజ్ లాగా లొట్టలు వేసుకుని తింటారు. ఈ ఉల్లికాడలు, బీన్స్, బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ హెల్త్కి చాలా మంచిదండి. కూరగాయలు కూరగాయలు అనుకుంటాం కానీ ఇవే మనకి హెల్తీ ఫుడ్ అనమాట. మనకు కావాల్సినవన్నీ మీకు ముందు ఇచ్చేసాను కదా, అవి శుభ్రంగా ఉబ్బడిగా కోసుకోండి. ఎలా అంటే నేను కత్తిపీట అలవాటు కాబట్టి నేను కత్తిపీట మీద కోసేసుకున్నాను కూరగాయలన్నీ. మీరు కూడా చాకుతోనో దేనితోనో కోసుకోండి. కోసుకొని రెడీ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి నూనె వేసుకుని ఈ కూరగాయలన్నీ వేసేసి బాగా తిప్పండి. ఎంతలా అంటే ముక్క మెత్తగా ఉడికిపోయేంత వరకు తిప్పాలన్నమాట. దీంట్లో బీట్రూట్ మెయిన్ ఇంపార్టెంట్. బీట్రూట్ వేసుకుని బాగా మసాలా అన్నీ వేసిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసేసి తిప్పుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం మసాలా తెలుసు కదండి మీకు, ఒక కారం స్పూన్ ఒక కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, నిమ్మరసం, ఇలా మిల్ మేకర్లు, చెక్క, లవంగం, యాలకులు ఇవన్నీ ఒక మూడు స్పూన్లు నూనె, ఒక స్పూన్ నెయ్యి వేస్తాం కదా, అందులోని మసాలా దినుసులన్నీ వేసేసి వేయించాలన్నమాట. చూసారా, కారం వన్ స్పూన్ వేసాను. మీ ఇష్టం, మీకు కారం వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. మసాలా బిర్యానీ మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పుదీనా, కొత్తిమీర అదొక కట్ట ఇదొక కట్ట. నేను ఎక్కువ వేస్తానండి, మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసుకుంటాను అనమాట. అందరూ ఒకలా ఉంటారు కదండి, ఒకలా ఆలోచించరు కదా. నేనైతే ఎక్కువే వేసుకుంటాను. కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. మిల్ మేకర్లు కూడా మామూలుగా వేసేయచ్చండి, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది మీ టేస్ట్ తగ్గట్టు. అలా వేసిన తర్వాత నీళ్ళు బాగా మరిగినవి పోసుకోండి, త్వరగా అయిపోద్ది బిర్యానీ. చన్నీళ్ళు పోస్తే కొంచెం టైం పడుద్ది అనమాట. ఇలా వేసేసుకుని మూత పెట్టి ఒక పావు గంట హైలో ఉంచండి, ఐదు నిమిషాలు సిమ్లో ఉంచండి, అయిపోద్ది. Thanks for watching. నేను మీ బంగారం.